హాయ్ అండి, welcome back to your channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఇప్పుడు సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఈరోజు అయితే daily routine vlog అయితే డైలీ లాగా షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా టైం వచ్చి లెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. కొన్ని షార్ట్ వీడియోలు అయితే తీసుకున్నాను ఇంకో ఛానల్లోకి. ఇంకా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. మన కాన్సెప్ట్ అదే కదా. ఇంకా డైలీ మార్నింగ్ అయితే మాత్రం ఇంట్లో పనులన్నీ అయిపోయావన్నమాట. అందులో పరిస్థితి అయితే ఈ విధంగా ఉందనమాట. మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్ కూడా ఇడ్లీ పెట్టాను, అందుకనేసి గిన్నెలు చాలా ఎక్కువ వచ్చాయి అనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చూస్తే కూరగాయలు ఏమున్నాయో చూసి ఫ్రిడ్జ్లో కూరగాయలు మ్యాక్సిమం ఆనపకాయ, కాలీఫ్లవర్ ఉంది. ఈ రెండిట్లో ఏదో ఒక కర్రీ అయితే ఈరోజు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ ఒకవైపు రసం పెట్టేసి, ఒకవైపు అన్నం పెట్టేసి కూర అయితే కోస్తానమాట. ఇంకా వెజిటబుల్స్ కట్ చేసుకున్న తర్వాత వంట అయితే చూపెడతాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి టమాటీ రసం చేశాను. ఇంకా టమాటీ రసంతో పాటు కాలీఫ్లవర్ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇవైతే ఒక్కసారి లైట్గా బాయిల్ అయితే చేసేసాను. ఇప్పుడు ఇలా సైడ్కి అయితే తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులోకి ఇంకా మసాలాలు పట్టించి ఫ్రై చేస్తానన్నమాట. ఆల్రెడీ షార్ట్ వీడియో ఉంటుంది అనుకుంటున్నాను, మ్యాక్సిమం ఇంతకుముందు పెట్టాను అనుకుంటున్నాను, కానీ ఇది లాంగ్ వీడియో కదా, ఇదైతే షార్ట్ వీడియో అయితే పెట్టను అనమాట. మరి ఇవి కొద్దిగా చల్లారాలన్నమాట. ఇందులో ఏమేమి వేయాలి అనేది ఇప్పుడైతే మీకు చూపెడతాను, మీరు కూడా చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా స్పూన్స్ అయితే ఇటువైపు ఉన్నాయి. ముందుగా ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను, వన్ స్పూను. అన్ని డబ్బాలు ఒక్కడ పెట్టుకొని చేస్తే వేరంగా వేయడం అయితే అయిపోద్ది. ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, చిన్నది పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అన్నీ వేసినా అసలైన టేస్ట్ రావాలంటే సాల్ట్ లేనిదే వంట అయితే బాగోదు. తగినంత సాల్ట్, నేను బాయిల్ చేసినప్పుడు సాల్ట్ ఏం వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. డైరెక్ట్గా హాట్ వాటర్లో ఒక ఐదు నిమిషాలు కాలీఫ్లవర్ని బాయిల్ చేశాను అంతేని. ఇప్పుడు ఇందులోకి శనగపిండి అలాగే కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ కొద్ది, ఇంకా కార్న్ఫ్లవర్ అయితే ఇదంతా వేయట్లేదు, కొద్దిగా వేస్తాను, ఇందులో సగం వేస్తున్నాను. చాలకపోతే చూసుకొని వేద్దాం అనమాట, అందుకనేసి. ఇంకా కొద్దిగా శనగపిండి అయితే యాడ్ చేస్తున్నాను నేను, ఇలా ఇంచుమించు ఒక రెండు చెంచాలు.
సరిపోతుంది. శనగ వేసాను కదా, కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేద్దాము. ఇక్కడ ఎక్కడో డబ్బా ఉంటుంది, చూద్దాము. ఫుడ్ కలర్ జస్ట్ వేసాము అన్నందుకు ఒక చిటికెడ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. వెయ్యకపోయినా పర్వాలేదు, ఏదో కలర్ఫుల్గా కనబడడం గురించి మాత్రమే ఫుడ్ కలర్ అయితే వేస్తారనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ముక్కలకు పట్టించిన తర్వాత చేత్తోనైతే కలుపుకుంటే మసాలా అంతా బాగా కలుస్తుంది. ఇదిగోండి, ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి స్లోగా కలుపుకుంటే ఫ్రీ ఇంకా ఫ్రీగా ఉండే గిన్నెలో కలిపారనుకోండి బాగుంటుంది అనమాట. మనకి లైట్గా ఇదిగోండి ఇలా గుల్లించుకొని కలుపుకుంటారు అనుకోండి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక చిన్న చుక్క వాటర్ అయితే యాడ్ చేద్దాము. ఎందుకంటారా స్టిఫింగ్ ముక్కకు పట్టడం గురించి అనేసి వాటర్ అయితే కొద్దిగా తీసుకుంటున్నాను. జస్ట్ ఒక చెంచా వాటర్ వేసి టమాటీ రసం చేశాను మధ్యాహ్నం లంచ్లోకి అనేసి, అందుకనే కాలీఫ్లవర్ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కర్రీ అనుకోండి మా పాప తింటుంది కానీ మా బాబు తినరు. ఒకరు తిన్నది ఒకరు తినరు అనమాట. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే. చిన్నప్పుడు మేము కూడా అంతేనే. మా తమ్ముడు వెజిటబుల్స్ అంతగా తినేవాడు కాదు, నేను వెజిటబుల్స్ తినేదాన్ని. కాకపోతే వాడు బూర్లా కనబడేవాడు తినకపోయి నన్ను. అన్నిటికీ ఈ విధంగా పట్టించి చూడండి మసాలా అయితే మాత్రంగా. ఇది డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకుందాం. ముందైతే హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను. స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. ఇలా పకోడీ చేస్తే హోటల్ స్టైల్లో దాంతోపాటు పెళ్లి భోజనాల్లో పెడతారు కదా, అలా బాగుంటుంది అనమాట. ఇలా రసం కానీ సాంబార్ కానీ చేసేటప్పుడు ఒక్కోసారి చేసుకుంటే ఎప్పుడు కర్రీయే కాకుండా ఈ సీజన్లోనే వస్తాయి కాబట్టి చేసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనము చేత్తో కలిపే కంటే ఇలా ట్యాప్ చేస్తూ కలుపుకుంటే మసాలా అంతా బాగా కలుస్తుంది అనమాట. కింద పైన మొత్తం మసాలా మొత్తం బాగా కలుస్తుంది. మనకి వాటర్ ఓన్లీ ఒక చెంచాడు వాటర్ వేసామనుకోండి సరిపోద్ది, ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు.
ఇదిగోండి, ఇలా ఒక్కడే మసాలా ఉంటే దాన్ని ఏమైనా తీసి ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇంకా ఆయిల్ అయితే హీట్ అవ్వలేదు, లైట్గా హీట్ అయింది. బాగా హీట్ అవ్వకుండా మరీ హీట్ లేకుండా మీడియంలో వేస్తే కాలీఫ్లవర్ ఆల్రెడీ కుక్ చేసాం కాబట్టి వేరంగా ఫ్రై అయిపోద్ది, బయటనైతే కలర్ కూడా వచ్చేస్తుంది అనమాట. అదే ఎప్పుడు వేసామనుకోండి ఆయిల్ చల్లదనంగా ఉండడం వల్ల బాగా మాడిపోద్ది, కుక్ అవ్వదనమాట. అందుకని కొద్దిగా ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసామనుకోండి, హీట్ అయ్యేసరికల్లా అక్కడికి అది సరిపోతుంది అనమాట. చిన్న ముక్క అయితే వేసి చూద్దాము. ఆయిల్ అయితే మీడియంగా హీట్ అయ్యింది. ఇప్పుడైతే ఇలా ఒక్క పీసెస్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా డీప్ ఫ్రై అయితే పకోడీ అయితే బాగా ఫ్రై అయింది. ఇంకా ఇదైతే సైడ్కి అయితే తీసేసుకుందాం. ఇలాగా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక అయితే వేద్దాం. ఇంకోసారి వేస్తే అయిపోద్ది. మిగతాదంతా ఇదే విధంగా. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా వంట అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా అన్నం వండేసి అలాగే టమాటీ రసం పెట్టాను అనమాట. టమాటీ రసంతో కాంబినేషన్గా కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేశాను అనమాట. ఈరోజు సింపుల్ లంచ్. ఇంకా సాయంత్రం ఇంట్లో పనులన్నీ అయిపోయేవి. ఇంకా బర్తన్లన్నీ దోమేశాను అనమాట. ఇప్పుడైతే మాత్రంగా చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. నైట్ డిన్నర్లోకి చపాతీ ఆలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా వాటర్ ఇప్పుడు వచ్చాయి. ఎండాకాలం కదా, టైమింగ్ పెట్టేశారు వాటరు. మార్నింగ్ వచ్చేసరికల్లా సిక్స్ ఫైవ్ థర్టీ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు వాటర్ వస్తాయి. ఈవినింగ్ ఫైవ్ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు వాటర్ అయితే వస్తాయి. టైమింగ్స్ పెట్టారు, ఆల్రెడీ బోర్డు అయితే పెట్టారనమాట. ఎండాకాలం వచ్చేసరికల్లా వాటర్ వాటర్ ఎక్కడ వేస్ట్ అయిపోద్దా అనేసి టైం కింద పెట్టేస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ ఫ్లాంట్ ఇక్కడ కొద్ది రూల్స్ అనమాట. అందుకనేసి ఈ విధంగా అయితే మాత్రం వాటర్ అయితే టైమింగ్ ప్రకారం పెడతారు. ఇప్పుడైతే నేనైతే ఇంకా వంట అయితే చేస్తున్నాను. ఇప్పుడు వంట అయితే ఏమీ చూపించదలుచుకోలేదు, ఎందుకంటే అందరూ చపాతీ ఆల్మోస్ట్ చేస్తారు. ఆలు కుర్మా అయితే నార్మల్గా సింపుల్గా అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మసాలాలు అలాగే ఏం కాకుండా లైట్గా కుర్మా టైప్లో చేసేసాను అనుకోండి, చపాతీతో అయితే ముంచుకొని అయితే తింటారనమాట. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ వీడియో అయితే ఇప్పుడు టైం వచ్చేసరికల్లా సిక్స్ అయ్యింది. నైట్ డ్యూటీ వంట అయితే స్టార్ట్ చేయాలి, లేకపోతే టైంకి నేను వంట అయితే మరి చేయలేను. అందుకోసం అనేసి ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. అలానే మా బాబు వీడియో తీస్తుండు, ఎగిరెగిరి తీస్తుండు, దూరం పిల్లు. అందుకే వాడు చెప్తున్నాను తీస్తాను అన్నాడు అనేసి ఎగిరెగిరి తీస్తుండు వీడియో అయితే మాత్రంగా. ఇంకా చపాతీలు అలా కాలుస్తూ చేసేస్తాను అనమాట. ఇంకా ఆలు కుర్మాలా చేశాను అనమాట. అసలు ఆలుయే కనబడదు, అలా కుర్మా చేసాను. అలాగైతే మా పిల్లలు తింటారనేసి.
ఒకసారి ఆగు. Like
ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా టైం వచ్చి నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. రేపు ఎలాగో సండే కదా, కొంచెంసేపు బెడ్ ఎక్కి ఫోన్ చూసుకొని ఇంకా అప్పుడైతే పడిపోతాం. వంటగదిలో పనులు అయితే అన్నీ అయిపోయినాయి అనమాట. వాటర్ టైమింగ్ ఎట్టేశారు కదా, అందుకే మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు వండిన కూర కొద్దిగా ఉంది, సింక్లో గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయితే చేసేస్తున్నాను. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని
like share subscribe
like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కామెంట్ కూడా చేయండి.
కామెంట్ కూడా అట్లా చేసేయండి. బాయ్ అండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.